శనివారం మూడు నామాల వెంకన్న స్వామికి ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ జీవితంలో మార్పు కనిపిస్తుంది. మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం గనక ఉంటే గంధంతో అభిషేకం చేయండి. ఇలా 7 శనివారాలు అభిషేకం చేసి తులసి మాలను సమర్పించండి. ఆ తర్వాత వడ్డీ కాసుల వాడికి ఒక ముడుపు కట్టుకొని ఈ పూజని ఆచరించి గోవింద నామాలను చదువుకోండి, లేదంటే విష్ణు సహస్రనామావళి చదువుకోండి. ఆ తర్వాత ఆ ముడుపుని 7 వారాల తర్వాత ఆయనకు సమర్పించండి. ఇలా ప్రతి వారం గంధంతో అభిషేకించి తులసి మాలను సమర్పించి ఆ తర్వాత విష్ణు సహస్రనామావళి లేదంటే గోవింద నామాలను చదువుకుంటూ మీ సంకల్పాన్ని చెప్పుకుంటూ ఆ స్వామివారి అనుగ్రహం పొందడానికి ఆయన ధ్యానంలో ఉన్నట్లయితే తప్పకుండా మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆయనను ఏ విధంగా మొక్కినా కూడా.